సంతమాగులూరు గ్రానైట్, సంతమాగులూరు గ్రామంలో పాతమాలూరు దగ్గర 2 గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉన్నాయండి. వైసీపీ ప్రభుత్వంలో చంద్రగిరి ఏసురత్నం అనే వ్యక్తి నా దగ్గర 2 ఫ్యాక్టరీలు లీజు కని తీసుకున్నారండి. తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా నాకు ఒక రూపాయి అంటూ అద్దె ఇవ్వలేదు. ఎప్పుడన్నా అడగడానికి పోయినా కానీ, నువ్వేంటి అసలు నీకు ఆ ఫ్యాక్టరీలు వద్దు ఏమొద్దు, నువ్వు ఆ 2.5 కోట్లు నీకు ఇస్తాను, నాకు ఇచ్చేసేయ్ అని అతను అంటాడు. 6 కోట్ల రూపాయల ప్రాపర్టీని 2.5 కోట్లకి ఇమ్మని అతను మమ్మల్ని చెబుతాడు సార్. అదేందనంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా మా హ్యాండోవర్లో ఉంటుంది. నేను రిటైర్డ్ డిఐజీ, ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్యేని. నా తమ్ముడు నెల్లూరులో సిఐ. నేను ఒకవేళ రిటైర్డ్ అయ్యాడు అనుకున్నా, నా తమ్ముడు ప్రజెంట్ దీంట్లోనే ఉన్నాడు. నువ్వు ఏడున్నా ఏదో కేసులో అయినా మిమ్మల్ని ఇరికిచ్చి నేను ఏది చేయాలో అది చేస్తానని 3 సంవత్సరాల నుంచి నాకు అద్దె ఇవ్వట్లేదు, చిత్రహింసలు పెడుతున్నాడు. ఇప్పటికీ 16 లక్షల రూపాయలు కరెంటు బిల్లు పెండింగ్ ఉంది. కరెంటు కట్ చేసేసారు. మిషనరీ ఎలక్షన్కి ముందు ఒక్కొక్క మిషన్ ఒక్కొక్క మిషన్ మొత్తం మిషనరీ కూడా అమ్ముకున్నాడు. నా దగ్గర అతను ఓపెన్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు అందరూ వచ్చి ఓపెన్ చేశారు అక్టోబర్ 14వ తారీఖున. ఈ రోజు ఆ ఫ్యాక్టరీలో సరైన మిషన్ లేదు, మోటార్ లేదు, ఏదీ లేదు. అద్దె అడిగితే అద్దె ఇవ్వట్లేదు. నేను కోరుకునేది ఏం లేదండి, ఇదిగో నా పిల్లల భవిష్యత్తు కోసమే నేను చూసుకుంటున్నాను, ఏమీ లేదు. నేనేమంటా అంటే నేను ఎలా ఇచ్చానో కండిషన్తో నా ఫ్యాక్టరీ నాకు ఇచ్చేసి ఇప్పటికి 1,08,00,000 నాకు అద్దె రావాలి. ఆ 1,08,00,000 నాకు అద్దె ఇప్పించేసి నా ఫ్యాక్టరీ నేను ఏ కండిషన్లో ఇచ్చానో అదే కండిషన్లో నాకు ఇచ్చి న్యాయం జరిపించమని అడుగుతున్నాను. గతంలో ఎస్పీ గారికి కూడా ఇచ్చాను, అప్పుడు కూడా ఎటువంటి న్యాయము జరగలేదు. ఇప్పుడన్నా న్యాయం జరగకపోతే నేను నా పిల్లలు ఏదో ఒక ఆత్మహత్య నిజంగా చేసుకోవడం తప్ప నిజంగా ఏ దారి లేదు సార్. నిజంగా నటించట్లేదు.
మాకు న్యాయం కావాలి సార్.
ఈ పిల్లలందరినీ వదిలిపెట్టి మహారాష్ట్ర బతకాలి తప్ప సార్ పోయి.
ఇది ఏ సంవత్సరంలో ఇచ్చారు వాళ్ళకి లీజుకి?
2022 అక్టోబర్ 14.
ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్సీ. లేకపోతే రేపు వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక నాకేం చేస్తారు సార్? నేనేదో చేసుకొని చావడం తప్ప ఏరే దారి లేదు.
అది ఆ ఫ్యాక్టరీ
పేపర్లు అన్ని తీసుకొని వచ్చాను, నా పేరునే రిజిస్టర్ అయ్యి కూడా ఉందండి. అది
ఏం ఫ్యాక్టరీ అది?
గ్రానైట్ ఇండస్ట్రీస్ ఒక ఫ్యాక్టరీ కన్నికా పరమేశ్వరి, ఒకటేమో చిన్మయ గ్రానైట్. చిన్మయ గ్రానైట్ మా మిస్సెస్ పేరునుంది, కన్నికా పరమేశ్వరి అనేది నా పేరునుంది. ఈ రెండు అతనికి లీజుకి ఇచ్చాను. లీజ్ అగ్రిమెంట్ తప్ప నేను అంటూ అతనికి ఏది రాసిచ్చింది కూడా లేదు. అతను అందరికీ ఏంది నాకు స్వాధీనం రాసిచ్చాడు, నాకు అమ్మాడు అని అటు చెబుతా ఉన్నాడు. ఇదే ప్రెస్ మీట్లోనే ఇది ఇలానే రమ్మనని ఇలా అందరి ముందుకి వచ్చి నాకు అతను ఏమి ఇచ్చాడో ఏం చేశాడో కూర్చొని నేను మాట్లాడతాను. అతను ఏమి ఇవ్వకుండానే అది ఇచ్చాను ఇది ఇచ్చానని తప్పుడు సాక్ష్యాలన్నీ పుట్టించుకొని తప్పుడు పత్రాలన్నీ పుట్టించుకొని ఏదేదో చెప్తా ఉన్నాడు. ఇలా చేసి ఇలా అయితే ఏముంది సార్, నాలాంటి వాళ్ళు ఎలా బయటికి రావాలండి? 3 సంవత్సరాలు అయింది. నేను గతంలో ఉన్న ఎస్పీ గారికి కూడా పెట్టాను, ఈ రోజు కూడా ఎటువంటి న్యాయం జరగల.
ఆ ఫ్యాక్టరీ ఎవరి పేరుతో ఉంది?
ఒక ఫ్యాక్టరీ కన్నికా పరమేశ్వర్ అనేది నా పేరును ఉందండి, ఇంకో ఫ్యాక్టరీ మా మిస్సెస్ పేరును ఉంది. ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి దీనివల్ల ఇలాంటి సమస్యలు వస్తుంటే ఆర్థిక ఇబ్బందులు ఒకటి ఒకటి గొడవ అయ్యి ఆ అమ్మాయి చనిపోయింది.
ఆవిడెందుకు చనిపోయింది? మామూలుగా చనిపోయింది.
ఇలాంటి సమస్యలను పెట్టుకొని నేను ఏడ బతకాలో తెలియక ఇదిగో ఈ పిల్లలు 7వ నెలప్పుడు వాళ్ళకి లీజుకి ఇచ్చాను. వాళ్ళు ఇంతైనా కానీ ఈ రోజుకి వారి దగ్గర ఏమీ లేదు. 2 సంవత్సరాలుగా లీజు కానీ ఇచ్చా, ఒక్క రూపాయి అద్దె ఈ రోజుకి ఇవ్వలేదు నాకు.
ఎట్లా వచ్చాడు?